న్యాయ విద్య అభ్యసించాలనుకుంటున్న అభ్యర్థులు లా కళాశాలల్లో అడ్మిషన్లు పొందేందుకు ఉత్తీర్ణత సాధించాల్సిన కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం తాము ఏపీ లా సెట్ 2026 అవేర్నెస్ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని బీజేపీ విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు అత్తిలి శంకర్రావు, ఆచార్య డికే రెడ్డిలు తెలిపారు. నేడు బీజేపీ కార్యాలయంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేసి వారు మీడియాతో మాట్లాడారు. లా కోర్సుకి సంబంధించి ఎటువంటి సందేహాలనైనా నివృత్తి చేసేందుకు ఈ నెల 22వ తేదీన అవగాహన కార్యక్రమం చేపట్టామని, కార్యక్రమానికి అభ్యర్థులు హాజరై న్యాయ విద్యను అభ్యసించేందుకు అవసరమైన వివరాలు తెలుసుకోగలరని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజుగౌడ్ సహా పలువురు న్యాయవాదులు, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఎవరైతే విద్యార్థులు 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు లా కోర్సులో కళాశాలలో అడ్మిషన్ పొందటానికి సిద్ధమవుతున్నారో వాళ్ళందరూ కూడా లా సెట్ కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. కనుక ఈ లా సెట్ ఎలా అప్లై చేయాలి, దీని షెడ్యూల్ ఏమిటి, మిగతా వివరాలన్నీ చెప్పడానికి ప్రత్యేకమైన అవేర్నెస్ క్లాసెస్ మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్ క్లాసెస్ మాకు పురుషోత్తపురం, పెందుర్తి పురుషోత్తపురంలో కండక్ట్ చేస్తాం. సో అందరూ తప్పనిసరిగా హాజరవ్వాల్సి ఉంటుంది.
ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఉజ్వల భవిష్యత్తు కోసం ఎవరైతే లాయర్స్ కావాలనుకుంటారో వారి కోసం, అందరి కోసం కూడా ఏపీ లా సెట్ విడుదల చేయడం జరిగింది. ఈ ఏపీ లా సెట్ గురించి వివరాలను పూర్తిగా ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా జాయినింగ్స్ అవుతాయి, ఏ విధంగా సీట్స్ ఉంటాయనే వాటిపై ఉచిత అవగాహన సదస్సు డాక్టర్ ప్రొఫెసర్ కే కే రెడ్డి గారు మనకి ఏర్పాటు చేస్తున్నారు. డికే రెడ్డి గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం ఫ్రీ క్లాసెస్ కూడా తీసుకుంటుంటారు. ఆయన ఆధ్వర్యంలో పెందుర్తి మన పురుషోత్తపురంలో 22వ తారీఖు అంటే ఆదివారం రోజున ఈ ఫ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా విశాఖపట్నంలో అందరు విద్యార్థులు కూడా, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే లా చదవాలనుకుంటున్నారో వీరందరూ కూడా వినియోగించుకుంటారని తెలియజేసుకుంటున్నాం. Thank you very much.